వమా హువ అలల్ గైబి బిదనీన్, ఇంకా అతను అగోచర విషయాలను తెలియపరచటంలో పిసినారి కూడా కాడు. ఇది చాలా ముఖ్యమైన ఆయత్. అందరూ చాలా శ్రద్ధగా దీనిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ముందు ఇక్కడ ఉన్నటువంటి సంక్షిప్త వ్యాఖ్యానం ఫుట్ నోట్ చదువుతున్నాము. అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నిజాయితీ తత్పరత గురించి ఈ ఆయతులో చెప్పబడినది. తన వద్దకు వచ్చిన దైవవాణిని, వహీని ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఎలాంటి హెచ్చు తగ్గులు లేకుండా మానవాళికి అందజేస్తారు. ఏ ఒక్క విషయాన్ని కూడా దాచిపెట్టరు. సోదర మహాశివులారా, మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఇల్మే గైబ్, అగోచర జ్ఞానం ఉంది అని కొందరు పాపం అజ్ఞాన ముస్లింలు అనండి, లేదా కొందరు తమకు తాము ముల్సాబులు అనుకునే వాళ్ళు ఏదైతే ఇలాంటి మాట చెబుతారో ఈ ఆయత నుండి దలీల్ తీసుకునే ప్రయత్నం చేస్తారు. కానీ వాస్తవం ఏమిటంటే ఇందులో వారికి ఎలాంటి ఆధారం లేదు. ఎందుకు లేదు? మొదటి విషయం మనం గమనించాల్సింది, ఖుర్ఆన్ని అల్లాహు తాలా అవతరింపజేశాడు మరియు ఖుర్ఆన్ యొక్క తాత్పర్యం, దాని యొక్క వివరణ హదీస్ రూపంలో మన వద్ద ఏదైతే ఉందో సహీ హదీసుల రూపంలో అది కూడా అల్లాహ్ వైపు నుండి వచ్చినదే. అయితే సహాబాలు ఈ ఆయతును మరియు ఈ అంశాన్ని ఎలా అర్థం చేసుకున్నారో ఆ రీతిలో అర్థం చేసుకోవడం తప్పనిసరి. అలా కాకుండా మన ఇష్టానుసారం మనం ఏదైనా భావాలు తెలియజేసే ప్రయత్నం చేస్తే అది అల్లాహ్ వద్ద ఆమోదయోగ్యం పొందదు, స్వీకరించబడదు. ఇక్కడ చూడడానికి గైబ్ అన్న పదం వచ్చింది. అవును, పదం వచ్చింది. కానీ ఇక్కడ సర్వసామాన్యంగా తప్పుడు విశ్వాసంలో ఉన్నటువంటి మన మిత్రులు ప్రవక్త వారి గురించి ఏదైతే భావిస్తున్నారో ప్రవక్త వారికి గైబ్ ఉందన్న విషయం, దానికి దలీల్ ఎంత మాత్రం కుదరదు. ఎందుకు కుదరదు? సహీ బుఖారీలో వచ్చినటువంటి హదీస్ చాలా స్పష్టంగా మన ముందు ఉన్నది. ఏంటి హదీస్? చాలా ముఖ్యమైన అంశం గురించి ఈ హదీస్ ఉంది గనక అల్లా యొక్క దయతో ఈ హదీస్ నేను మీకు చూపిస్తూ దాని యొక్క అనువాదం తెలియజేస్తాను.
సహీ బుఖారీ హదీత్ నంబర్ 4612, 4612. హజరత్ ఆయిషా సిద్దీకా రదియల్లాహు తాలా అన్హా తెలియజేస్తున్నారు. ఇదిగోండి, ఇక్కడ మీరు చూస్తున్నట్లుగా సహీ బుఖారీ కితాబు తఫ్సీర్ సూరత్ మాయిదాలోని ఆయత్ యా అయ్యుహర్ రసూలు బల్లిగ్ మా ఉన్జిల ఇలైక మిర్ రబ్బిక్, దీని యొక్క వ్యాఖ్యానంలో హదీస్ నంబర్ 4612 ఆయిషా సిద్దీకా రదియల్లాహు తఆలా అన్హా తెలిపారు, మన్ హద్దసక అన్న ముహమ్మదన్ సల్లల్లాహు అలైహి వసల్లమ కతమ షైఅన్ మిమ్మా అన్జలల్లాహు అలైహి ఫఖద్ కదబ్. ఎవరైనా మీతో చెప్పారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లా ఆయనపై అవతరించిన విషయంలో ఏదైనా కొంచెం దాచిపెట్టారని, మీరు తెలుసుకోండి, ఫఖద్ కదబ్, ఆ మనిషి అబద్ధం పలుకుతున్నాడు. ఎందుకు? వల్లాహు యఖూల్, అల్లా తెలుపుతున్నాడు, యా అయ్యుహర్ రసూలు బల్లిగ్ మా ఉన్జిల ఇలైక మిర్ రబ్బిక్, ఓ ప్రవక్త మీరు మీపై అవతరింపజేయబడుతున్న విషయాన్ని మీ ప్రభు వైపు నుండి ప్రజలందరికీ చేరవేయి. అలాగే హజరత్ ఆయిషా సిద్దీకా రదియల్లాహు తఆలా అన్హా వారి మరొక హదీస్ సహీ బుఖారీలోనే 3234 పక్కన మీరు చూస్తున్నారు. ఆయిషా రదియల్లాహు అన్హా చెప్పారు, మన్ జఅమ అన్న ముహమ్మదన్ రఆ రబ్బహు ఫఖద్ అఅజమ్. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తమ ఈ కళ్ళతో తమ ప్రభువును చూశారు అని ఎవరైనా ఆరోపిస్తే అతడు చాలా పెద్ద అబద్ధం, ఘోరమైన మాట పలికిన వాడు. వలాకిన్ ఖద్ రఆ జిబ్రీల ఫీ సూరతిహి వ ఖల్కిహి సాద్దుం మా బైనల్ ఉఫుక్. వాస్తవానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జిబ్రీల్ అమీన్ని ఆయన అసలు స్థితిలో చూశారు. అప్పుడు ఆయన దిగ్మండలాన్నంతటిని కూడా మూసివేశారు, అంటే ఏమీ కనబడకుండా అయిపోయింది.
హదీస్ నంబర్ 3235లో కూడా ఇదే జిబ్రీల్ అలైహిస్సలాంని చూసిన విషయం ఉంది. అలాగే 48 మరియు 55. ఇందులో మూడు విషయాల గురించి ప్రస్తావన ఉంది, కొంచెం శ్రద్ధ వహించండి. ఈ హదీస్ కూడా నేను పూర్తిగా మీకు వినిపించే ప్రయత్నం చేస్తున్నాను. మస్రూక్ అడుగుతున్నారు, అన్ మస్రూక్, ఆయన ఆయిషా సిద్దీకా రదియల్లాహు తఆలా అన్హా వారిని ప్రశ్నించారు, యా ఓ మా విశ్వాసుల మాతృమూర్తి, హల్ రఆ ముహమ్మదున్ సల్లల్లాహు అలైహి వసల్లం రబ్బహు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తమ ప్రభువును చూశారా? ఫకాలత్, ఆమె చెప్పారు, లఖద్ కఫ షఅరి మిమ్మా కుల్త్, నా రోమాలు నిలబడుతున్నాయి నీకు మీరు చెప్పిన ఈ మాట వల్ల. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నీవు? ఖురాన్లోని మూడు ఆయతుల గురించి నీకు తెలియదా? ఎవరైతే ఈ మూడు మాటలు మాట్లాడుతారో అతను పచ్చి అబద్ధం పలుకుతున్నట్లు, అతడు అసత్యం మాట్లాడుతున్నట్లు. ఒకటేమిటి? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ తమ ప్రభుని చూశాడు అని అనడం వాస్తవంగా అతడు అబద్ధం పలుకుతున్నాడు. ఎందుకంటే ఖురాన్లో సూరతుల్ అన్ఆమ్ ఆయత్ నంబర్ 103లో ఉంది, లా తుద్రికుహుల్ అబ్సార్ వహువ యుద్రికుల్ అబ్సార్ వహువ లతీఫుల్ ఖబీర్. అల్లాను ఎవరు చూడలేరు, ఏ కళ్ళు కూడా ఆయన్ను అందుకోలేవు, మరియు అల్లా ప్రతి ఒక్కరిని చూడగలుగుతాడు. అల్లా చాలా సూక్ష్మంగా ఎరిగినవాడు, అన్ని విషయాల జ్ఞానం కలవాడు. మరియు సూరతు షూరా ఆయత్ నంబర్ 51లో ఉంది, వమా కాన లిబషరిన్ అన్ యుకల్లిమహు అల్లాహు ఇల్లా వహ్యన్ ఔ మిన్ వరాఇ హిజాబ్. అల్లా ఏ మనిషితో కూడా మాట్లాడినా వహీ ద్వారా లేదా హిజాబ్, అడ్డు తెర వెనక నుండి. వమన్ హద్దసక అన్నహు యఅలము మా ఫీ గదిన్ ఫఖద్ కదబ్. రెండో మాట ఏమిటి? ఎవరైనా నీతో చెప్పాడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అగోచర జ్ఞానం ఉంది అని, రేపటి రోజు ఏం జరగనుందో అది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు తెలుసు అని ఎవరైతే అంటాడో ఫఖద్ కదబ్, అతను తప్పు చెప్పాడు, అబద్ధం పలికాడు. మళ్ళీ ఆయిషా రదియల్లాహు అన్హా సూరత్ లుక్మాన్లోని ఆయత్ నంబర్ 34 చదివారు, వమా తద్రీ నఫ్సుం మాదా తక్సిబు గదా.
ఏ ప్రాణికి తెలియదు రేపటి రోజు అతడు చేయనున్నాడు. మూడో మాట, వమన్ హద్దసక అన్నహు కతం ఫఖద్ కదబ్. ఎవరైతే నీతో చెబుతారో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహ్ ఆయనపై అవతరించిన విషయాల్లో ఏదైనా దాచిపెట్టారని అతడు కూడా అబద్ధం పలికాడు. ఎందుకంటే సూరతుల్ మాయిదా ఆయత్ నంబర్ 67 ఆయిషా రదియల్లాహు అన్హా తిలావత్ చేశారు. యా అయ్యుహర్ రసూలు బల్లిగ్ మా ఉన్జిల ఇలైక మిన్ రబ్బిక్, ఓ ప్రవక్త, అల్లాహ్ వైపు నుండి నీపై అవతరింపజేయబడిన దానిని నీవు అందవేయి, చేరవేయి. ఈ విధంగా ఇందులో గమనిస్తున్నారా మీరు? ఈ హదీసు ద్వారా మీకు స్పష్టంగా తెలిసింది కదా, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అగోచర జ్ఞానం ఉంది అని ఎవరైనా చెబితే అతడు అబద్ధం పలుకుతున్నాడు. సహీ బుఖారీలోనే ఈ భావంలో మరొక హదీస్ ఉంది, హదీస్ నంబర్ 7380. ఇందులో కూడా చివరిలో మరొకసారి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది, వమన్ హద్దసక అన్నహు యఅలముల్ గైబ్, ఎవరైతే నీతో చెబుతారో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి గైబ్ అగోచర జ్ఞానం ఉంది అని, ఫఖద్ కదబ్, అతడు అబద్ధం పలికాడు. వహువ యఖూల్, అల్లాహ్ చెప్పిన మాట, లా యఅలముల్ గైబ ఇల్లల్లాహ్, అగోచర జ్ఞానం అల్లాహ్కు తప్ప ఇంకా వేరే ఎవరికీ లేదు. అయితే ఇక్కడ మీరు ఖురాన్లో ఏదైతే ఇప్పుడు చూశారో, వమా హువ అలల్ గైబి బిదనీన్, వమా హువ అలల్ గైబి బిదనీన్, ఇంకా అతను అగోచర విషయాలను తెలియపరచడంలో పిసినారి కూడా కాడు. దీని యొక్క భావం ఏంటి? అల్లాహ్ వద్దకు ఏ సందేశం వస్తుంది, అల్లాహు తాలా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు ఏ సందేశం పంపుతారో, ఏ వహీ పంపుతాడో ఆ వహీలోని ఏ విషయం కూడా దాచిపెట్టలేదు, చెప్పకుండా ఉండలేదు. ఎలాగైతే నఊజుబిల్లా కొందరు షియాల యొక్క తప్పుడు విశ్వాసం ఏంటి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై ఖురాన్ ఎంత అవతరించిందో అదంతా కూడా తెలుపలేదు, మరికొంత దాగి ఉన్నది, ప్రళయానికంటే ముందు మా యొక్క ఇమాం తీసుకొస్తాడు. నౌజుబిల్లా, తప్పు మాట ఇది, ఇది చాలా అబద్ధమైన మాట. అయితే అల్లాహ్ తాలా స్పష్టంగా చెప్పాడు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏ విషయాన్ని అల్లాహు తాలా ధర్మ సందేశంగా, ధర్మశాస్త్రంగా